Hi friends, welcome to my channel. Andhra Pradesh విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ అండి. 25,000తో పాటుగా ప్రతి నెల 2,000 రూపాయలు స్కాలర్షిప్ పొందే అవకాశం అయితే విద్యార్థుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి Vidyarthi Vigyan Manthan పేరుతో ప్రతిభా పోటీలు నిర్వహిస్తున్నాయి. ఈ పోటీలకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ నిర్వహిస్తారు అనే వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి విద్యార్థుల్లో ప్రతిభను గుర్తించేందుకు రీసెర్చ్ వైపు ఆసక్తి పెంచే దిశగా Vidyarthi Vigyan Manthan VVM ప్రతిభా పోటీలు నిర్వహిస్తున్నారు. అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ అయితే పెడుతున్నారు. ఈ మేరకు కేంద్రం విజ్ఞాన భారతి అలాగే విజ్ఞాన్ ప్రసార్ NCERTతో కలిసి ఆన్లైన్లో పరీక్ష నిర్వహిస్తోంది. ఈ మేరకు 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి 6వ తరగతి నుంచి ఇంటర్ చదువుతున్న విద్యార్థుల నుంచి దరఖాస్తులు అయితే ఆహ్వానించారండి. ఈ పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు బహుమతులు అయితే ఉంటాయి. ఈ మేరకు ఏపీకి చెందిన విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఏపీలో ఆసక్తి ఉన్న విద్యార్థులు VVM Vidyarthi Vigyan Manthan ప్రతిభా పోటీల కోసం సెప్టెంబర్ 30 వరకు VVM పోర్టల్లో 200 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఇతర మీడియంలలో జూనియర్, సీనియర్ విభాగాల్లో ఆన్లైన్లలో ఈ పరీక్షను నిర్వహిస్తారు. అలాగే ఈ పరీక్ష కోసం చదువుకోవాలనుకునే వారికి ఆగస్టు 16 నుంచి VVM వెబ్సైట్లో పుస్తకాలు కూడా అందుబాటులో ఉంటాయి. సెప్టెంబర్ 1న ముందుగానే ఒక మోడల్ ఎగ్జామ్ కూడా నిర్వహిస్తారండి. అంతేకాదు, జూనియర్ కేటగిరీలో విద్యార్థులకు అక్టోబర్ 28 నుంచి నవంబర్ 2 వరకు పరీక్ష అయితే నిర్వహిస్తారు. ఇక సీనియర్ కేటగిరీలో విద్యార్థులకు నవంబర్ 19 నుంచి 23 వరకు, అంటే నవంబర్ 23 వరకు పరీక్షలు అయితే నిర్వహిస్తారు. అయితే విద్యార్థులకు ఈ షెడ్యూల్లో వారికి నచ్చిన తేదీల్లో పరీక్ష రాయొచ్చు. అయితే ఆ తర్వాత 2026 జనవరి 4న రాష్ట్ర స్థాయిలో పోటీలు అయితే ఉంటాయి. రాష్ట్ర స్థాయి పోటీలకు 20 మందిని, అలాగే జిల్లా స్థాయి పోటీల్లో సబ్జెక్టుకు ముగ్గురు చొప్పున, స్కూల్ స్థాయి పోటీల్లో 18 మంది చొప్పున సెలెక్ట్ చేస్తారు. వీరికి Vidyarthi Vigyan Manthan ఆన్లైన్లో ప్రశంసా పత్రం అయితే అందజేస్తారు. ఇక జిల్లా స్థాయి, స్కూల్ స్థాయి వారికి ఆన్లైన్లో ప్రశంసా పత్రం అందజేస్తారండి. రాష్ట్ర స్థాయిలో ఎంపికైన 20 మందికి ధృవపత్రం, జ్ఞాపిక, అంటే ఒక మెడల్ కూడా ఇచ్చేట్టుకున్నారు. ఇక 5,000 రూపాయలు, 3,000 రూపాయలు, 2,000 రూపాయలు చొప్పున డబ్బులు అయితే ఇస్తారు. ఒకవేళ వీరిలో ఎవరైనా జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిస్తే వారికి ఒక్కొక్కరికి 25,000 రూపాయలు, 15,000 రూపాయలు, 10,000 రూపాయలు చొప్పున అయితే ఇస్తారు. వీటితో పాటుగా ఏడాది పాటు నెలకి 2,000 చొప్పున భాస్కర స్కాలర్షిప్ పేరిట ఆ విద్యార్థికి డబ్బులు కూడా అందజేస్తారు. కాబట్టి ఒకవేళ ఈ ఎగ్జామ్ రాయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా అప్లై అయితే చేసుకోండి. దీంట్లో మనకు ముఖ్యమైన తేదీలు కూడా మనము దీంట్లో మనమైతే చెప్పేశాము, ఎప్పుడు ఎగ్జామ్ ఆఖరి తేదీ అనేది అవన్నీ చూసుకొని ఒకసారి మీరు అప్లై చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఇక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.